భూమిపై ఉండాల్సిన చెట్లు ఇలా గోడల్లో ఎందుకు మొలుస్తాయో తెలుసా? భూమిపై మొక్క గోడల్లోకి దూరి ఆ గోడ నెర్రెలు బారేందుకు కారణమవుతుంది. ఇది ప్రకృతి విచిత్రం. ఎలాంటి గోడలనైనా మెల్లగా బద్దలు చేసి చొచ్చుకుపోయే గుణం చెట్ల వేర్లకు ఉంది. దీనికి కారణం పాతకాలం నాడు మట్టి లేదా సున్నంతో కట్టిన ఆ గోడలు సాధారణంగా ఎప్పుడు తేమతో ఉంటాయి. చెట్ల వేళ్లు బ్రతికి చెట్టుని బ్రతికించేందుకు అవసరమైన తేమ ఆ మట్టిలో ఉంటుంది. అందువల్ల మొక్క పెరుగుదలకు అవసరమైన నీటి శాతం ఆ గోడలో ఉంటుంది. దీంతో వేళ్లు క్రమంగా భూమిలోకి చొచ్చుకుపోయి గోడల్లో చెట్టు పెరుగుదలకు దోహదం చేస్తుంది. పక్షులు వేసిన రెట్ట గోడ సందుల్లో పడి అక్కడి నుంచే అది మొలిచి వేళ్లను భూమిలోకి తీసుకెళ్తుంది. నేలలో నుంచి మొలిచిన మొక్క వేళ్లు కూడా గోడలేకపోయి మొక్కకు బలంగా నిలుస్తాయి. ఇది గోడల చెట్ల రహస్యం. ప్రకృతి అద్భుతం. ఉదయగిరిలో పాడుబడ్డ ఎండిఓ ఆఫీస్లో ఈ జువ్వి చెట్టును చూడండి. ఇరవై అడుగుల వేర్లతో భవనం పైకి పాకి చెట్టుగా మారిన విధానం ఎలా ఉందో.
ఇది మంచు అంటవా? అవును, నిన్నగాక మొన్న. కానీ అదంతా పోయి. మెటీరియల్ అంతా నిన్న ఏడి ఫోన్ చేసినాడు. మెటీరియల్ అంతా వచ్చిందంట.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత యాభై నాలుగు సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ ఎన్ఏబిహెచ్ చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divya Reddy certified Invisalign provider, M D S, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, Children's Park Road, Nellore.